హలో ఆల్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇదైతే ప్యూర్ హనీ. ఇది డాడీకి వేరే వాళ్ళు తెచ్చిచ్చారనమాట కొండపై నుంచి. కాస్ట్ ఎంతో తెలీదు, డాడీ వాళ్ళకి మనీ ఇచ్చారు. ఎంత ఇచ్చారని మాకేం చెప్పలేదు. ఇంటికి తెచ్చిన తర్వాత నేనైతే ఫుల్గా దీన్ని పిండేసి స్టవ్లో బాగా మరిగించేసి వేరే దగ్గర స్టోర్ చేశాను అనమాట. అలా స్టోర్ చేస్తే కనుక మనకి ఎక్కువ డేస్ అది యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అక్కకి ప్రమోషన్ వచ్చింది, అందుకని చెప్పి తన ఫస్ట్ డే ఆఫీస్కి వెళ్ళి ఈ ఫోటో అయితే తీసుకొని మా అందరికీ సెండ్ చేసింది. సో చాలా హ్యాపీ అందరం కూడా, నిజంగా చాలా అంటే చాలా బ్లెస్ అయ్యాము. సో ఇది అక్క వీడియో అయితే. ఇంకా అక్క లంచ్కి వచ్చిన తర్వాత నేను అక్కతో పాటు డ్యూటీకి వెళ్ళి అటు నుంచి వచ్చేటప్పుడు ఇంకా అక్కడ మధ్యలో జ్యూస్ అది తాగేసి వచ్చేసాం ఇంటికి. ఈ లోపల మళ్ళీ సేమియా చేయొచ్చు కదా అని అన్నారు ఈవినింగ్ ఇంట్లో. సరే అని చెప్పి సేమియా అయితే చేస్తున్నాను. సో నేను ఎలా ఉన్నానో అలానే వీడియో తీసాను, మేకప్ అదేమి వేసుకోలేదు. సో ఇంట్లో ఉంటే ఎలా ఉంటామో అలానే చేస్తున్నాను అనమాట. సేమియా చేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, నేను తిందామని చెప్పి పెట్టుకున్నాను. నాకేంటంటే కిస్మిస్ కానీ జీడిపప్పు కానీ అస్సలు ఇష్టం ఉండదు, అందుకని చెప్పి నేను కొంచెం అవన్నీ సైడ్కి తీసేసి సేమియా అయితే పెట్టేసి చల్లార్చుకుంటున్నాను అనమాట తినటానికి. సో ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేమందరం ఇంకా జస్ట్ అందరం కలిసి అలా బయటికి వెళ్దామని చెప్పేసి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. సో అందరం కలిసి హ్యాపీగా బయటికి కాసేపు వెళ్ళి స్పెండ్ చేసి అయితే వచ్చేసాము. వీడియో నచ్చితే కనుక please do subscribe to my channel.